Hi hello, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే చాలా రోజుల నుంచి ఫీల్ అవుతున్నారు, ఇంటింటి రామాయణం పెట్టండి, లేదంటే మేము అన్సబ్స్క్రైబ్ చేసుకుంటామని అంటున్నారు. చాలా ఫీల్ అయ్యారని మే మాకు కూడా బాధ అనిపిస్తుంది. కానీ ఆ వీడియోస్ కూడా చేయమని ఆ సిస్టర్లు అనడం వల్ల వీడియోస్ అయితే చేశామండి, ఏమనుకోకండి. వీడియో ఇంటింటి రామాయణం ఇన్ని రోజులకు వచ్చేసింది. మీకు హ్యాపీనా? మీరు ఎంత హ్యాపీ అవుతారో, ఎంత మంచి కామెంట్స్ చేస్తారో చూస్తాను. మరి నేను వీడియో చూడగానే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంటింటి రామాయణం వన్ ఫిఫ్టీ టూ ఎపిసోడ్ అండి ఇది. అందరూ చూసి ఎంజాయ్ చేయండి. వీడియో అయితే చాలా చాలా బాగుంది. వీడియోలో చాలా మార్పులు జరిగాయి, అయితే మీరు గమనిస్తారు. వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం.
అమ్మా ఏడవకు ఏడవకు చిట్టి తల్లి, ఏడవద్దు నువ్వు. పాపకు ఇంజెక్షన్ తీపిచ్చిన నుంచి ఒళ్ళంతా వేడి కాలిపోతుంది. ఏం ఇంజెక్షన్ ఇచ్చిందో ఏమో ఆ సిస్టర్ అమ్మ. అమ్మో పాపకు నాకు భయం అవుతుంది, జ్వరం అనగానే భయం అవుతుంది. మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే ఏం బాధనో ఏమో అమ్మ. మీ డాడీకి ఫోన్ చేద్దామా మమ్ము? హలో ఏమండి?
ఆ చెప్పు బంగారం, ఏంటే?
పాపకు ఇంజెక్షన్ తీపిచ్చిన నుంచి చాలా జ్వరం పట్టిందండి, ఇప్పుడు ఏం చేద్దాం?
అవునా? ఏ ఆ వరమ్మకు ఫోన్ చేయనుంటివే, ఏమన్నా సిరప్ తెచ్చిస్తుండేనేమో.
లతక్క, ఆ మాటల్లోనే వరం వచ్చిందండి. సరే మరి ఫోన్ కట్ చేయు, నేను ఆమెతో మాట్లాడతాను. ఆ కూర్చో వరమ్మ, నీ గురించే ఇప్పుడు మా ఆయనతో మాట్లాడుతున్నాను. అవునా అక్క, ఎందుకక్క? బాగా ఏడుస్తుంది వరమ్మ పాప, నిన్న ఇంజెక్షన్ తీపిచ్చిన నుంచి జ్వరం పట్టింది, ఏడుస్తూనే ఉంది. అందుకే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నా. ఒకసారి అయితే మా ఆయనకు అడుగుతా అని చెప్పి మళ్ళీ ఇందాకే మా ఆయనకు ఫోన్ చేస్తే ఆ వరమ్మకే చెయ్యి ఫోన్ అన్నాడు. అందుకే ఇగో నీకే చేద్దాం అనుకుంటున్నా, నువ్వే వచ్చినావు. అయ్యో చిట్టి తల్లికి జ్వరం వచ్చిందా? అవును వరమ్మ, రాత్రి నుంచి చాలా ఒళ్ళు కాలిపోతుంది, ఫీవర్ లాగా ఉన్నట్టుంది, ఏడుస్తుంది. ఇంకా పిల్లలకి ఏమైందో వాళ్ళకి చెప్పడానికి రాదు కదా, మాకేమో భయం అవుతుంది. తగ్గుతుందేమో చూద్దాం అనుకున్నాం కానీ మళ్ళీ పొద్దున కూడా అంతే ఉంది వరమ్మ. ఏమైనా సిరప్ ఇస్తావా? ఏం కాదులే అక్క, కొంచెం అట్లా వస్తుంది, తగ్గుతుంది. జ్వరం ఎవరికైనా వస్తుంది అక్క ఇంజెక్షన్ తీపిచ్చిన తర్వాత.
ఇరవై నాలుగు గంటలు ఉంటుంది, తర్వాత తగ్గిపోతుంది. కొంచెం ఐస్తోని కాపాలి కాలుకి. తర్వాత ఐస్ లేకపోతే కనీసం ఒక తడిగుడ్డ అయినా సరే కట్టాలి. ఇక పారాసెటమాల్ సిరప్ ఉంటుంది కదా, అది మూడు పూటలు వేస్తే సరిపోతుంది అక్క, తగ్గిపోతుంది. దానికి భయపడవలసిన అవసరం లేదు. నువ్వు నిన్న అంగన్వాడీ సెంటర్లో ఇచ్చిన పారాసెటమాల్ సిరప్ వేయమంటావా వరమ్మ? నిన్న పారాసెటమాల్ సిరప్ ఇచ్చిన కదా అక్క అంగన్వాడీ సెంటర్లో, అది మూడు పూటలు వేస్తే సరిపోతుంది అక్క. ఇక ఇంజక్షన్ ఇచ్చిన కాలుకి తడిగుడ్డ కట్టేస్తే నొప్పి గుంజుతుంది అక్క, రేపటి వరకు తగ్గుతుంది. ఒకవేళ తగ్గకపోతే ఫోన్ చేయి మరా. అవునక్క, నీకు ఇద్దరు కౌల పిల్లలు పుట్టిరు కదక్క, మరి పాప ఒక్కతే ఉందేంటి? ఏం చేయాలి వరమ్మ, నా దురదృష్టం అట్లుంది, మరి ఏం చేద్దు, నేను ఎవరికి చెప్పుకుంది నా బాధ. అయ్యో ఏమైందక్క, ఎందుకు అట్లా బాధపడుతున్నావు? ఏదో మళ్ళా పాప గురించి డిస్కషన్ నడుస్తున్నట్టుంది. మళ్ళీ ఇగో పాప గురించి మాట్లాడితే ఇక బాధపడుతుంది. ఈమె ఎందుకు తీస్తుందో ఏమో పాప గురించి. లత, ఆ గంగా నువ్వా, రా కూర్చో. బాగున్నావా వరమ్మ, ఇట్లొచ్చినవేందో? ఆ బాగున్నా గంగక్క, నువ్వు బాగున్నావా? బాగానే ఉన్నవరమ్మ. కూసో గంగా, చాలా రోజులకు వచ్చినవే, టీ పెట్టుకొస్తా కూసో. సరేనే, కొంచెం టీ పెట్టుకరా పో, నాకు కూడా తలనొప్పి వస్తుంది. సరే, పాపను పడుకోబెట్టి ఇప్పుడే టీ పెట్టుకొని వస్తా ఇద్దరికి. వరమ్మ, నువ్వు పాప గురించి మళ్ళీ మాట్లాడుతున్నావు, నాకు సడన్గా అనిపించి టీ పెట్టుకురమ్మని చెప్పిన. అయితే లత ముందట పాప గురించి తీయకు, మొన్నటిదాకా ఏడ్చి ఏడ్చి ఇద్దరాలు మొగలు హాస్పిటల్ పాలయ్యారు పాపం. ఇప్పుడే కొంచెం కొంచెం కోలుకుంటున్నారు. మళ్ళీ వాళ్ళ పాప గురించి గుర్తు చేయకు. హరిత వాళ్ళు ఆల్రెడీ వెతుకుతున్నారు, వాళ్ళ భార్య భర్తలు పోలీస్ ఆఫీసర్స్ కదా, వాళ్ళకి ఏమో కనిపించిందంట, ఆల్రెడీ చూస్తున్నారు. జననికి పుణ్యం ఉంటుంది, ఆ విషయం మళ్ళీ గుర్తు చేయకబ్బా. అయ్యో అవునా అక్క, ఈ విషయం నాకు తెలియక మాట్లాడిన అక్క, సారీ అక్క. ఓకే ఓకే, నీకు తెలియదు కదలే, తెలియక మాట్లాడినవులే. అదే పాప గురించి అలా ఇద్దరు టెన్షన్ పడుతున్నారని తెలియదక్క, తెలియక మాట్లాడినా. లేకపోతే ఆ విషయమే తీసేదాన్ని కాదు. ఇంతకుముందు ఒకసారి వచ్చినా కానీ ఆ విషయమే మాట్లాడలేదు అసలు. సరే సరే, మళ్ళీ ఈ విషయాన్ని మాట్లాడకు, లత వస్తుంది, సరేనా? తీసుకో గంగా, తీసుకో వరమ్మ. పాప ఎందుకు ఏడుస్తుంది, అంతగానం ఏడుస్తుందని ఏదో చెప్తున్నావు? అదే గంగా, నిన్న టీకా తీపిచ్చినాము పాపకు, ఇంకా ఏడుస్తూనే ఉంది. ఆయన రాత్రంతా ఎత్తుకొని కూర్చున్నాడు. మార్నింగ్ మళ్ళా జ్వరం పట్టింది, మళ్ళా ఏడుస్తుంది. అందుకే వరమ్మకు ఫోన్ చేద్దాం అనుకున్నా, ఆమెనే వచ్చింది.
నా బంగారు తల్లి పడుకున్నట్టుంది. ఆర్తి,
ఇప్పుడు పాపను ఎందుకు లేపుతున్నారండి? పడుకోనివ్వండి. ఆ మీరు రావడమే లేటు ఇంటికి, ఇంకా నిద్రపోయిన వాళ్ళని డిస్టర్బ్ చేస్తారు.
సరే సరే, పడుకుందా లేదా అని అలా మాట్లాడానే, నేనేం లేపలేదు పాపను, పడుకొని. ఇది నిద్రలోనే మాట్లాడుతుందా మేల్కుండి మాట్లాడుతుందా ఏం అర్థమైతలేదు. నిద్ర పోయినట్టే ఉంది, మేల్కున్నట్టే ఉంది. ఏందో ఏమో లత, నీది అర్థమే కాదే నాకు. సరేలే, ఎందుకు డిస్టర్బ్ చేయడం, పడుకుంటాలే నేను కూడా. ఆరు సంవత్సరాలు గడిచిపోయాయి, కానీ పాప ఆచూకీ మాత్రం తెలియకపాయే. ఏంటో ఏమో పాప ఎక్కడుందో ఏం చేస్తుందో. నా పెద్ద కూతురు అస్సలు ఆచూకీ దొరకకపాయే. శివయ్య దయ తలిస్తే మా పాప మాకు ఎన్ని సంవత్సరాలకైనా దొరుకుతుందని దేవుని మీద భారమేసి బతుకుతున్నాం. మరి ఏం జరుగుతో ఏమో తెలియకుండా ఉంది. What happen darling?
Nothing అండి.
మరేంటోనే నాకు నువ్వేదో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టు డీప్గా థింక్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది నీ ఫేస్ చూస్తుంటే.
అవునండి, మీరు అమెరికా వెళ్దామన్నారు కదా. ఆరు సంవత్సరాలు గడిచిపోయి అమెరికా వెళ్ళనే లేదు మనం. మరి ఇప్పటికైనా ఆలోచన ఏమైనా ఉందా? మన పాప పెద్దగా అయింది కదా, అమెరికాలో చదివిద్దామని ఆలోచిస్తున్నానండి. ఇక్కడ చదువులు అంతంత మాత్రమే ఉంటాయి.
వెళ్దామే, అమ్మ ఆరోగ్యం బాగా లేకపాయే, సంజన పెళ్లి చేసుకోకపాయే, ఏం చేద్దామే, అదే ఆలోచన ఉంది నాకు. ఏంటి వైషు? అవునా బంగారు తల్లి, ఇక్కడ కూర్చుందాం దా, మనము కబుర్లు చెప్పుకుంటున్నాం మమ్మీ నేను. మరి నువ్వు కూడా కూర్చుంటావా?
ఎందుకు నిద్ర పట్టట్లే బేబీ నీకు?
మమ్మీ, అక్కడ పెద్ద పెద్ద సౌండ్స్ వస్తున్నాయి రూమ్లో, అందుకే నాని ఏమో అరుస్తుంది సంజన అత్తమ్మ మీద, అందుకే నాకు భయమేసింది మమ్మీ, అందుకే వచ్చేసాను.
సంజన మీద మళ్ళీ అత్తయ్య ఎందుకు అరుస్తుందంటారండి?
ఏమోనే, నాకేం తెలుస్తుంది, వాళ్ళ ఆలోచనలు ఏంటో వాళ్ళ ప్రవర్తనలు ఏంటో ఏమో. అదేమో లవ్ మ్యారేజ్ చేసుకుంటానంటది, అమ్మనేమో అరేంజ్ మ్యారేజ్ చేస్తానంటది. ఏంటో అర్థం కాకుండా ఉంది.
మరి సంజనకు లవర్ ఉంటే వెళ్ళిపోవచ్చు కదండి, లవర్తోనే ఎక్కడైనా వెళ్ళి పెళ్లి చేసుకోవచ్చు కదా.
ఆ నీకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయేంటి?
అది కాదండి, మనం చూసే పెళ్లి ఇష్టం లేనప్పుడు మరి ఆవిడ ఎవరిని ప్రేమించిందో వారితో వెళ్ళిపోవచ్చు కదా అంటున్నాను, తప్పేముంది?
తప్పేముంటది? నీ గువ్వ గుయ్యం అనిపిస్తే తప్పేముంటది?
అదేంటండి నా గువ్వ గుయ్యమనిపిస్తానంటారేంటి?
మరి ఇంకెవరిదనాలి? ఆ మాట నీ నోటి నుంచి రాకూడదు. అమ్మకు ఇష్టం లేదని చెప్పాను కదా, లవ్ మ్యారేజ్ అంటే ఇంట్లో అస్సలు ఇష్టం ఉండదు. ఏదో మన పెళ్లికి ఒప్పుకుంది కదా అని చెల్లెలి పెళ్ళికి కూడా ఒప్పుకుంటుంది అనుకుంటున్నావా? అస్సలు కల్లో కూడా జరగదు. అదొకవేళ చెప్పకుండా వెళ్ళిపోయింది అనుకో, ఇంకా దాని ఫోటోకి దండేయడం తప్ప ఇంకో మార్గం ఉండదు.
పోనీలే, ఇంకా మీ అమ్మ గురించి మీ చెల్లి గురించి మాట్లాడితే చాలు వెనకేసుకొస్తారు వాళ్ళని మాత్రము ఏమన్నా పొగుడతారా అసలు?
పాప మన మాటలు వింటుంది, అబ్జర్వ్ చేస్తుంది, అర్థమవుతుందా నీకు? ఎప్పుడు ఏ మాట మాట్లాడాలో కూడా అర్థం కాదు. పిల్ల పెద్దదవుతుంది, ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు అని ఇంత కూడా ఇంగిత జ్ఞానం లేదు నీకు.
వైషు నడువమ్మ, వెళ్దాం మనం.
ఎప్పుడు ఏం మాట్లాడాలో కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేదు దీనికి.
అన్నయ్య.
ఏంటి సంజన, ఇంకా నిద్ర పట్టట్లేదా? అలా వచ్చా?
లేదన్నయ్య, నిద్ర రావట్లేదు.
ఎందుకు అలా?
అన్నయ్య, నా లవ్ మ్యారేజ్ని మీరు ఓకే అనండి అన్నయ్య. వదిన మీరు లవ్ మ్యారేజే చేసుకున్నారు కదన్నయ్య, నాకెందుకన్నయ్య అలాంటి పరీక్షలు పెడుతున్నారు? వదిన మీరే ఇష్టంగా పెళ్లి చేసుకున్నారు కదా, నేను కూడా ఒక అతన్ని ప్రేమించాను అన్నయ్య, వాడంటే నాకు చాలా ఇష్టం.
సారీ సంజన, ఈ విషయంలో మాత్రం నేను కలుగ చేసుకోను. ఎందుకంటే మమ్మీ చెప్పింది జవదాటను. నేను ఆల్రెడీ ఒక్కసారి తప్పు చేసి అనుభవిస్తున్నాను. మమ్మీ నాతో సూటిగా మాట్లాడదు, అందుకనే చాలా ఫీల్ అవుతున్నాను. ఇప్పుడు మళ్ళీ నీకు సపోర్ట్ చేసి నీ లవ్కి నేను సహాయం చేశాను అనుకో, నన్ను అసలు ఇంట్లో కూడా ఉండనీయదు, బయటకు గెంటేస్తుంది. ఇంకా అమెరికానే వెళ్ళిపో, జీవితాంతం నా దగ్గరికి రాకు, నా సావుకు కూడా రాకనేస్తుంది అమ్మి. నాకు అర్థం చేసుకో నా బాధ.
ఎందుకన్నయ్యా ఇంతగా బతిమాలుతున్నాను కదన్నయ్య, ఒక్కసారి కూడా కనికరించట్లేదన్నయ్య నువ్వు.
ప్లీజ్ అమ్మ, నన్ను వదిలే సంజన, నేను ఈ విషయంలో మాత్రం కలుగజేసుకోను. మమ్మీకి ఆల్రెడీ ఆరోగ్యం బాగాలేదు, మమ్మీ చెప్పినట్టు వింటే అయిపోతుంది కదా. పంతులు గారు తెచ్చిన సంబంధం చేసుకుంటే హ్యాపీగా ఉంటావు కదా సంజన.
ఇష్టం లేని పెళ్లి చేసుకొని ఏం చేయమంటున్నారు అన్నయ్య? నాకు అసలు ఇష్టం లేదు. మమ్మీ చూసే సంబంధం ఏది కూడా ఇష్టం లేదు. నాకు గోపి అంటేనే ఇష్టం అన్నయ్య. ప్లీజ్ అన్నయ్య, ఇంతగా బతిమలాడుతున్నాను అన్నయ్య, ఏదో ఒక రకంగా మమ్మీకి తెలియకుండా హెల్ప్ చెయ్యి అన్నయ్య.
నీకు చాలాసార్లు చెప్పాను సంజన, నా విషయంలో మాత్రం ఎలాంటి జోక్యం చేసుకునేదైతే ఉండదు. అమ్మకు మాట ఇచ్చాను నేను, కానీ అమ్మ దృష్టిలో మాత్రం మళ్ళీ నేను అలాగే మొదలైతాను. ఇప్పటికే పెళ్లి చేసుకున్న రెండు సంవత్సరాల తర్వాత అమ్మ నాతో మాట్లాడింది. ఇప్పుడు నిన్ను తీసుకెళ్ళి అక్కడ మాట్లాడించడం, పెళ్లి చేయడం లాంటివి చేశాను అనుకో, జీవితంలో కూడా మమ్మీ నాతో మాట్లాడదు. నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి ఆ అబ్బాయిని ఒకసారి నాకు చూపించి మాట్లాడించు. ఆ తర్వాత మమ్మీని ఎలాగోలా ఒప్పించడానికి ప్రయత్నం చేస్తాను, అబ్బాయి మంచి గుణం అయితే.
ఎన్నిసార్లు చెప్పినా అన్నయ్య ఒకటే ఒక మాట అంటున్నాడు, నాకు సంబంధం లేదు మమ్మీ విషయంలో, నేను ఇంకా దోషినవుతాను, నా మమ్మీ నన్ను క్షమించదు ఎప్పటికీ కూడా. నిన్ను పెళ్లి చేసి అత్తారింటికి పంపించడమే నా బాధ్యత, అలా అని ప్రేమ పెళ్లి కాదు అరేంజ్ మ్యారేజ్ అంటున్నాడు. అసలు ఏంటో ఏమో, గోపినంటే నాకు ఇష్టం ఉందనే విషయం ఎంతమంది చెప్పినా ఎవరు పట్టించుకోవట్లేదు. అసలు ఏం చేయాలి నేను?
స స
ఏమయ్యో
చెప్పోయ్ పెళ్ళామా.
సర్ది తీసుకొచ్చానయ్యా, రా తిందు గాని.
వస్తున్నానోయ్ వస్తున్నా, రెండు నిమిషాలు ఆగు, అట్లా కూర్చో చెట్టు కింద, వస్తున్నా.
సరే సరే తొందరగా రా, పొద్దున కూడా ఏం తినకుండా వచ్చావు.
వస్తున్నానోయ్ పెళ్ళామా, వస్తున్నా, కూసో కూసో నీడ కూసో.
ఏమొచ్చుడో ఏమో, ఇన్ని సంవత్సరాలైనా కూడా నువ్వేం మారలేవయ్యా. ఆ నీ ఏంటో నేను సర్ది మోసుకుంటూ ఉండాలి కానీ నీకు ఆకలి అనేదే తెలియదు.
స ఓ నా పెళ్ళాంకు ఎంత ప్రేమో, ఇన్ని సంవత్సరాలైనా కూడా దాని ప్రేమలో ఏ మార్పు లేదు. చూడు ఎండనక ఎట్లొచ్చిందో బాక్స్ తీసుకొని. నేను కొంచెం తినకుండా నెగ్లెక్ట్ చేశానంటే కథమిగా ఆ బాక్స్ తీసుకొని ఎండలనే వచ్చేస్తుంది పాపని ఇంటికాడ వదిలేసి. సో
చెట్టు కింద కూర్చుంటున్నారా, తొందరగా.
సరేనోయ్ కూసోపో చెట్టు కింద, ఎండ కొడుతుంది, వస్తున్న రెండు నిమిషాలల్లో నీ దగ్గరే ఉంటా. స.
హే నడువుండే నడువుండే.
నడువు, ఇంకా మెల్లగా వస్తున్నావు, ఆకలి అయితలేదా?
వస్తున్నానే, బోర్కాడా కడుక్కొని వస్తున్నా, మళ్ళీగా కడుక్కోకుండా వస్తే అదోలొల్లి నీతోని.
మరి లొల్లి పెట్టనా నీకు? తిండి మీదనే ఉండదు, పని మీద పడ్డవంటే తిండే గుర్తుకు రాదు.
సరే తే, ఇంకా ప్లేట్లు కూడా తీసుకొచ్చిన. అవి ఇక్కడ ఇస్తరాకులు తెంపుకొని తినకుంటిమా? ఏ ప్లేట్లు కూడా ఎత్తుకొని రావడం ఎందుకు అంత దూరం నుంచి? నువ్వు తిన్నావా ఏ బంగారం?
ఆ నేను తినే వచ్చినయ్యా.
తిను, ఎప్పుడు తిన్నావో ఏమో నా బంగారం. నువ్వు నా కోసమే ఆలోచిస్తావు కానీ నీ కడుపు గురించి ఎప్పుడూ ఆలోచించవు.
ఇంకా చాలా అయ్యా నాకు, నువ్వు తిను. నేను కూడా తినిపిస్తా, తిను.
మ్మ్. మ్మ్. మ్మ్.